mesha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మనం చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఒకటి, అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మరొకటి అన్న నేపథ్యంలో కాస్తంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మనం ఒకలాగా ఒక పనిని పూర్తి చేయమని కొంతమంది బాధ్యత అప్పచెప్పడం, వాళ్ళు మరొకలాగా దాన్ని పూర్తి చేయడము, దానికి తగినటువంటి విధంగా మనం క్లయింట్స్ తోటి మనం సమాధానం చెప్పుకునే విధంగా పరిస్థితులు ఏర్పడవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం. ఈ రాష్ట్రాధిపతి కుజుడు దశమ స్థానంలో ఉచ్చక్షేత్రంలో ఉండటం అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిణామాలకి కారణమవుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. కొన్ని సందర్భాలలో కీలకమైనటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు మీరు ఏ వర్గం వైపు ఉన్నారన్న విషయాన్ని ఖచ్చితంగా ప్రకటించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి ఉత్తరోత్తర మీ తదనంతరం ఎవరు వస్తారు ఉంటారు అంటే వారసుల్ని ప్రకటించవలసినటువంటి పరిస్థితులు పరిణామాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అన్ని బాగున్నప్పటికీ ఒక రకమైనటువంటి నిరాశ, నిస్పృహ ఏర్పడే విధంగా ఉంటుంది. సరిగ్గా సమయానికి ఆహారం తీసుకోవాలనిపించదు, నిద్రపోవాలనిపించదు, పనులలో చురుగ్గా ఉండాలన్న ఆలోచనలు కలగకపోవచ్చు. ఏదైతే అదైందిలే, మెల్లగానే చేద్దాము, ఏమవుతుంది, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం కదా, ఈ అవకాశం కాకపోతే ఇంకొక అవకాశం వస్తుంది అన్న విధంగా కాస్తంత అలసటకు గురవటము, రకరకాలైనటువంటి ఆలోచనలు మీ మీద సుస్పష్టంగా చూపిస్తాయి. సాధ్యమైనంత వరకు వీటన్నిటికీ లొంగకుండా మీరు జాగ్రత్త తీసుకొని వృత్తిపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, క్రమశిక్షణతో మీరు మెలగగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకవేళ అనవసరంగా అకారణంగా నిందలు విమర్శల బారిన పడుతున్నట్లయితే శత్రువర్గం బలం పెరిగి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లయితే రాబోయే మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన కోర్సులకు సంబంధించినటువంటి ఆలోచనలు ప్రణాళికల్ని వేసుకోగలుగుతారు. దీనికి తగినటువంటి ఏర్పాట్లని సమకూర్చుకోగలుగుతారు. అంటే ఒకానొక కాలేజ్ ఉంది, అక్కడ అడ్మిషన్ కి సంబంధించి దానికి తగినటువంటి నిర్ణయాలను తీసుకోవటం, డబ్బుల్ని సమకూర్చుకోవటం, పెద్దల అండదండల్ని సమకూర్చుకునే విధంగా ఆలోచనలు అనేవి ఏర్పడతాయి. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనవసరమైనటువంటి తగాదాలకు విమర్శల బారిన పడే అవకాశం ఉంది. శత్రువర్గంతో సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. విజయం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మనం ఏవైతే కార్యక్రమాలలో పురోగతి రావాలి, జీవితాశయాన్ని నెరవేర్చుకోవాలని చేసే ప్రయత్నాలు ఉన్నాయో అందుకు ఇది తోడ్పడుతుంది. మనకు కావాల్సినటువంటి అండదండలు దైవ కృప అందుకునే విధంగా ఉంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలిక తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. అవకాశం ఉన్న వాళ్ళు నీలం రంగు ఒత్తులతో అష్టమూలిక తైలంతో రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.